హలో అండి, ఈ మొక్క గురించి మీలో ఎంతమంది తెలుసండి? ఈ మొక్కలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. దీన్ని నల్లేరు అంటారండి. మనం ఇంట్లోనే కుండీలో కూడా పెంచుకోవచ్చండి. ఈ మొక్కతో మనం పప్పు చేసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, తాళింపు చేసుకోవచ్చు. అనేక రకాలుగా ఉపయోగపడుతుందండి. అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఇది ఏటికి ఉపయోగపడుతుందో చెప్తానండి. ఎముకలు ఇరిగిన వాళ్ళకి ఎముకలు అతుక్కునేలా చేస్తుంది. కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళకి కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. అలాగే డయాబెటీస్ కంట్రోల్లో ఉండేలాగా చేస్తుంది. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి హిమోగ్లోబిన్ పెరిగేలా చేస్తుంది. అలాగే పీరియడ్ టైంలో పెయిన్ ఉండే వాళ్ళకి పెయిన్ తగ్గేలా చేస్తుంది, రిలీఫ్ని కలిగిస్తుంది, దగ్గు తగ్గేలా చేస్తుంది. ఒకటి కాదండి, అనేక రకాలుగా ఉపయోగపడుతుందండి. దీనిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. మనకి ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. దివ్య ఔషధ మందండి ఇది. మనకి ప్రతి ఒక్క ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి. సిద్ధ వైద్య విధానంలో నల్లేరుని ఎక్కువగా వాడతారండి. ఈ మొక్కని వజ్రవల్లి, అస్థి సంహారిక, అస్థి సంధిని, అస్థి సంధాని అని పిలుస్తారు. దీనిలో anti bacterial, anti fungal, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. దీనిలో విటమిన్ సి, విటమిన్ B12, ఖనిజాలు అధికంగా ఉంటాయండి. ఇది అధిక బరువు ఉండే వాళ్ళకి బరువు తగ్గేలా చేస్తుంది. అధిక వాటర్, బాడీలో కొంతమందికి అధిక వాటర్ ఉంటుందండి, వాటర్ తగ్గేలాగా చేస్తుంది. ఫైల్స్తో బాధపడే వాళ్ళకి ఫైల్స్ తగ్గేలాగా చేస్తుంది. ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో ఒక చిన్న మొక్క పెంచుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఉపయోగపడుతుంది, మనం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?